Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి. ఓం నమో భగవతే రామకృష్ణాయ. సామాన్యుల అభ్యుదయంతోనే ఆధునిక భారతావని అభివృద్ధి సాధ్యం అన్న swami vivekananda సందేశం ఆయనను ప్రజల మనిషిని చేసింది. కమ్యూనిస్టు ఉద్యమానికి పురిటిగడ్డ అయిన ఖమ్మం జిల్లా ప్రజల గుండెల్లో ఆధ్యాత్మిక పరిమళాలు వికసింపజేసిన శ్రీ వేమిరెడ్డి ప్రతాపరెడ్డి పంతొమ్మిది వందల పదిహేడవ సంవత్సరంలో ఖమ్మం జిల్లా మధిర తాలూకాలోని సిరిపురం అనే గ్రామంలో జన్మించారు. తల్లిదండ్రులు పెట్టిన పేరు పాపిరెడ్డి. కాని swami vivekananda ధైర్యవచనాలు ఆయనను స్వాతంత్ర్య పోరాట యోధునిగా మార్చి ఆయన అసలు పేరు స్థానంలో ప్రతాపరెడ్డి అనే సార్థకనామాన్ని తెచ్చిపెట్టాయి. స్వాతంత్ర్య పోరాటం ముమ్మరంగా సాగుతున్న రోజుల్లో కాంగ్రెస్ కార్యకర్తగా పనిచేస్తున్న ప్రతాపరెడ్డి స్వామీజీ సందేశాలకు ఆకర్షితులై సామాన్య జనుల సేవకు తన జీవితాన్ని అంకితం చేశారు. విద్యతో వారి హృదయ వికాసానికి నడుం బిగించారు. గ్రామీణ ప్రాంతాల్లో వయోజన విద్యా కేంద్రాలను నెలకొల్పడం, హిందీ భాషా ప్రచారం, హరిజన వసతి గృహ నిర్వహణ తదితర సేవా కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారు. పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదిలో మొగ్గగా మొలకెత్తిన హరిజన వసతి గృహం బాపూజీ హరిజన వసతి గృహంగా పంతొమ్మిది వందల యాభైలో మధిర పట్టణానికి మారి ఎంతోమంది నిమ్నకుల విద్యార్థులను ఈనాటికి అక్కున చేర్చుకుంటోంది. ఈ వసతి గృహం ప్రారంభంలో ప్రతాపరెడ్డి ఇంటింటికి భిక్షాపాత్రలు పట్టుకుని వెళ్లి బియ్యం సేకరించేవారు. ఆ బియ్యంతో విద్యార్థులకు భోజనం వండిపెట్టేవారు. తదనంతరం సిరిపురం గ్రామాన్ని కేంద్రంగా చేసుకుని ఆయన చేపట్టిన సేవా కార్యక్రమాలు అన్నీ ఇన్ని కావు. ఆ గ్రామస్తుల కృషి, స్వచ్ఛంద శ్రమదానంతో పంతొమ్మిది వందల యాభై రెండులో ఆయన ప్రారంభించిన ప్రాథమిక పాఠశాల పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి నాటికి కళాశాలగా రూపుదిద్దుకుంది. ఈ కళాశాల భవన నిర్మాణానికి తన సొంత ధనాన్ని వెచ్చించిన ఉదార స్వభావి ప్రతాపరెడ్డి. ఈ విద్యాసంస్థలో చేరే విద్యార్థులలో భక్తి, ప్రేమ, సేవ లాంటి ఉన్నత భావాలకు బీజం వేసేవారు. తుఫాను తాకిడికి గురైన హరిజనవాడను మెట్ట ప్రాంతానికి తరలించి రోడ్లు సైతం వేయించారు. ఆధ్యాత్మిక భావ ప్రచారానికి శ్రీకారం చుడుతూ శ్రీరామకృష్ణ భక్తులైన శ్రీ జంగా నరసయ్య ప్రోత్సాహంతో పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో శ్రీరామకృష్ణ వివేకానంద సేవా సంఘాన్ని సిరిపురంలో స్థాపించారు. ఈ విధంగా ఖమ్మం జిల్లాలో మూర్తిత్రయ భావప్రచారానికి ఆద్యులయ్యారు. ఈ సంఘానికి సొంత భవనాన్ని సైతం సమకూర్చారు. ప్రతాపరెడ్డి గారి ఆధ్వర్యంలోనే మధిరలో సైతం శ్రీరామకృష్ణ సేవా సమితి ఏర్పాటైంది. ఒక చేతితో పనిచేస్తూ మరో చేతితో భగవంతుని పాదాలు పట్టుకో అన్న రామకృష్ణుల వారి ఉపదేశం ఈయనకు వేదవాక్కైంది. టీ త్రాగేటప్పుడు స్వామి సుబోధానందజీని, తోట పని చేసేటప్పుడు స్వామి బ్రహ్మానందజీని ఆయన గుర్తు చేసుకునేవారు. మూర్తిత్రయ ప్రచారానికి ఏ చిన్న అవాంతరం వచ్చినా శ్రీరామకృష్ణుల చిత్రపటం ముందు కన్నీరు మున్నీరయ్యేవారు. పంతొమ్మిది వందల తొంభై మూడులో పూజ్యస్వామి నందానందజీ మహారాజ్ ఆధ్వర్యంలో దాదాపు నూట ఎనిమిది గ్రామాల్లో పర్యటించి మూర్తిత్రయ భావప్రచారం చేశారు. అలా ఆయన తన జీవిత చర్మాంకంలో బృహత్తర ఆధ్యాత్మిక కార్యక్రమం నిర్వహించారు.
పూజ్యస్వామి నందానందజీ మహారాజును పూర్ణాహుతితో ఆహ్వానించి తన భక్తిని చాటుకున్నారు. మూత్రపిండాల వ్యాధితో బాధపడుతున్నప్పుడు శ్రీరామకృష్ణులను, గురుదేవా, ఈ బాధలను భరించే శక్తి నువ్వు, లేదా నన్ను త్వరగా నీ లోకానికి తీసుకువెళ్ళు అని ప్రార్థించేవారు. ఆయన తన జీవిత చరమాంకం వరకు శ్రీరామకృష్ణ నామాన్ని స్మరిస్తూ ఇరవై ఏడు జూన్ పంతొమ్మిది వందల తొంభై మూడున డెబ్బై ఆరో ఏట ఆ అవతారమూర్తి లోకానికి చేరుకున్నారు. లౌకిక గృహస్థుల్లాగా కాకుండా తన వారికంటూ ఏమీ ప్రత్యేకంగా ఆర్జించక ప్రజల మనిషిగా జీవించారు. పాపిరెడ్డిగా జన్మించి ప్రతాపరెడ్డిగా అందరి హృదయాల్లో నిలిచిన ధన్యజీవివారు. ఓం నమో భగవతే రామకృష్ణాయ.